అండి, welcome back to Suma Chandu village talks అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే వాతావరణం అనేది చల్లగా ఉంది, అందువల్ల అయితే మా వాళ్ళు మ్యాగీ అడిగారు, అదైతే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే చేయడానికి వెళ్తున్నాను, మీరు కూడా చూడండి. మీ మీకు మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నా స్టైల్ నాకు తెలిసినట్టు నేను చేస్తున్నానండి. నాకు అంత క్లా నాకు అంత పర్ఫెక్ట్ ఏం రాదు, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. మీరు మీరు ఎలా చేసుకుంటారో మీరు కామెంట్ చేయండి. ఓకే అండి.
హాయ్ అండి. హాయ్ అండి. ఈరోజు క్లైమేట్ చాలా చల్లగా ఉందన్నమాట. అందువల్ల పిల్లకాయలు అయితే మ్యాగీ అడిగారు, ఇదండి తీసుకొచ్చాను. దీంట్లోకి ఇది క్యాప్సికము, క్యారెట్, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, ఇంత పౌడరు, ఇవి ఇవి తీసుకొనేసి వాళ్ళకి చేసి పెడదాం అనుకున్నా. ఇదండి చేస్తూ ఉన్నాను అనమాట. ఇదండి ఒక ప్యాకెట్కి రెండు గుడ్డులు లెక్కన తీసుకున్నా, మూడు ప్యాకెట్లు వేసాను, రెండు గుడ్డులు లెక్కన తీసుకున్నా, ఆరు గుడ్లు. ఇంకా ఉడకలా పెట్టేస్తున్నాను. నాకు తెలిసినట్టు నేను చేస్తున్నానండి. ఎట్లాగుందో కామెంట్ చేయండి, అట్లాగే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఉడికిపోయిందండి. ఇదండి ఇదండి ఆయిల్ వేసేసాను, ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు ఈ స ఇవన్నీ వేసుకుంటాను. గుడ్డు కొట్టుకోవాలి, ఇవన్నీ కొట్టుకోవాలి. ఇదండి మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలి. మరీ అంత మాడేంతవరకు వేయించుకోకూడదు, ఎందుకంటే మనకి ఇవి బాగా తినడానికి బాగుంటాయి. కొంచెం వేయించుకుంటే సరిపోద్ది అనమాట. చూడనప్పుడు మాడింది. ఇదండి బాగా వేయించేసుకున్నాను అనమాట. జస్ట్ ఉడికితే సరిపోద్ది, బాగుంటుంది తినడానికి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నా స్టైల్లో ఇట్లా చేసు నాకు వచ్చినట్టు నేను చేస్తున్నానండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నాకు వచ్చినట్టు నేను మాత్రం చేసుకుంటా అన్న. ఇప్పుడు దీన్ని ఉడికించుకున్నాను కదా, ఇది దాంట్లో వేసేస్తాను. తర్వాత పౌడర్ వేసేసుకోవడమే. ఇదండి చేసేసాను. ఫైనల్ కరివేపాకు ఫైనల్ అనమాట, అయిపోయింది. కొంచెం ఒక్క నిమిషం, టూ మినిట్స్ అంతే అండి, అయిపోయినట్టే. దీన్ని తీసేసుకొని అంతే వేసుకొని తినడం. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినడానికి వెళ్తున్నాను. మీరు కూడా చేసుకుంటే ఏ ఎట్లా చేసుకున్నారు, ఎట్లా తిన్నా, ఎట్లా చేశారు అనేది అయితే కామెంట్ చేయండి. నాకు వచ్చినట్లు నేను చేశాను. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఏదైనా తప్ప ఒప్పు అనేది ఖచ్చితంగా చెప్పండి. అట్లా చెప్తేనే కదా మాకు నాకు అర్థమవుతుంది. Okay friends, ఇది నేనైతే ఈరోజు చేసేసాను. క్లైమేట్ చాలా చల్లగా ఉందన్నమాట. Okay friends.